Hi friends, welcome back to my channel. ప్రతిరోజు ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో రామరాజుకి బుద్ధి చెప్పడానికి అమూల్య మెడలో తాళి కట్టి విశ్వ ఇంట్లో వాళ్ళందరికీ దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. అయితే అమూల్య ఇంకా విశ్వ ఇద్దరు పెళ్లి చేసుకొని పెళ్లి బట్టలతో ఇంట్లోకి వచ్చి అందరికీ దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తారు. అయితే మరి రామరాజు ఏం చేయబోతున్నాడు, మరి అమూల్యని ఎలా కాపాడుకోబోతున్నాడు, మరి విశ్వ ప్లాను ఆ నిజంగా అనుకున్నది అనుకున్నట్టుగా జరగబోతుందా, మరి ధీరజ్ ప్రేమ విశ్వకి ఎలా బుద్ధి చెప్పబోతున్నారు, మరి కథ ఏ మలుపు తిరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే అసలు ఎప్పుడు కూడా విశ్వని ఆ ఉద్దేశంతో చూడని అమూల్య విశ్వ మాయ మాటలు నమ్మి నిజంగానే విశ్వ ఆ ఇంటి మంచి కోరుకుంటున్నాడు అని, ఈ రెండు కుటుంబాలు ఒకటి కావాలని అని కోరుకుంటున్నాడని అమూల్య అమూల్యని నిజంగానే ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి తనైతే అనుకుంటూ ఉంటుంది. నిజంగానే విశ్వ తనని ప్రేమిస్తున్నాడని నమ్మి తనతో బండి మీద వెళ్తుంది. ఆ తర్వాత అలా వెళ్తున్నప్పుడు తను వేదవతి తనని చూసేస్తుంది. అయితే ఇదేంటి అమూల్యలా ఉంది, అయినా విశ్వ బండి మీద వెళ్తుందేంటి, విశ్వ బండి మీద వెళ్ళడం ఏంటి, నిజంగానే తను అమూల్యనేనా, అమూల్య వేసుకున్న డ్రెస్ లాగే అనిపిస్తుంది, నాకెందుకో తేడాగా ఉంది, నేను వెంటనే అమూల్యకి ఫోన్ చేయాలి అని చెప్పేసి అమూల్యకి ఫోన్ చేస్తుంది. అమూల్య ఎక్కడున్నావు అని అనగానే, అమ్మో అమ్మ చూస్తుందేంటి, అమ్మ ఫోన్ చేసిందంటే నిజంగా ఇందాక అమ్మ నన్ను చూసేసిందా, అందుకని అనుమానం వచ్చి నాకు ఫోన్ చేసిందా ఏంటి అని అనుకొని ఫోన్ ఎత్తాలా వద్దా అని వెంటనే బండి పక్క కాపు అనగానే, ఏమైంది అమూల్య, ఏమైంది, ఎందుకు అంతగా టెన్షన్ పడుతున్నావు? కొంపలు అంటుకున్నాయి బావా, ఇందాకే అమ్మ అటువైపు నుంచి నాన్నతో బండి మీద వెళ్ళింది, నన్ను చూసిందేమో అని అనుమానంగా ఉంది బావా, ఏంటంటే ఇప్పుడు నేను నీతో వెళ్ళి రావడం తనకు తెలిస్తే ఇంట్లో పెద్ద గొడవ అయిపోతుంది కదా అనగానే, తెలియని అమూల్య, ఎప్పటికైనా తెలియాల్సిందే కదా, మనిద్దరం ప్రేమించుకుంటున్నాం, మనిద్దరం పెళ్లి కూడా చేసుకోవాలి, మనిద్దరం కలిసి కాపురం చేద్దాం అనుకుంటున్నాం, మన వల్ల ఈ రెండు కుటుంబాలు కలవాలని మనం కోరుకుంటున్నాం, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే తప్పేముంది, మనమేం తప్పు చేయట్లేదు కదా, ప్రేమించడం తప్పు కాదు కదా అంటూ అనగానే, అది కాదు బావా, ఇప్పుడు ఈ విషయం ఇంట్లో తెలియడం కరెక్ట్ కాదు అనగానే, అయినా తెలిస్తే ఏమవుతుంది అమూల్య అంటూ అనుకుంటూ మనసులో తెలియాలి అమూల్య, ఈ విషయం ఇంట్లో తెలియాలి, నువ్వు నా కోసం అందరినీ కాదనుకొని నాతో వచ్చేయాలి, అప్పుడు నువ్వు నాతో వచ్చేయడం చూసి తల దించుకోవ ఆ ఇంట్లో వాళ్ళంతా తల దించుకోవాలి. నీకోసం ఆరాటపడుతూ అవమానపడుతూ ఉండడం నేను చూడాలి. ఆ ఇంట్లో నువ్వు రోజు నరకం అనుభవిస్తూ ఉండడం వాళ్ళు కల్లారా చూడాలి. నేను నిన్ను పెళ్లి చేసుకునేదే అందుకు కదా అంటూ ఆలోచనలో ఉంటాడు. ఏంటి బావా మాట్లాడవు అంటూ అనగానే, ఏం లేదు, అదే తెలిస్తే ఏం జరుగుతుందా అని ఆలోచిస్తున్నాను అంతే అంటూ అనుకుంటూ ఉంటాడు విశ్వ. బావ నాకెందుకో భయంగా ఉంది బావ, నాకు ఫోన్ ఎత్తాలంటేనే దడగా ఉంది అనగానే, నువ్వేం టెన్షన్ పడకు, కాలేజ్లో ఉన్నానని చెప్పు అనగానే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అమూల్య. అమూల్య ఎక్కడున్నావు అని అనగానే, ఎక్కడుంటానమ్మా కాలేజ్లో ఉన్నాను అనగానే, కాలేజ్కి ఎలా వెళ్ళావు అనగానే, ఎలా వస్తాను బస్లో వచ్చాను అనగానే, అవునా నిజంగానే బస్సులోనే వచ్చావా అనగానే, అదేంటమ్మా అంత అనుమానంగా అడుగుతున్నావు, ఏం జరిగింది అని అనగానే, ఏం లేదు, ఇందాక విశ్వ బండి మీద ఎవరో అమ్మాయి రావడం చూశాను, ఆ అమ్మాయి అచ్చు నీలాగే ఉంది, ఆ అమ్మాయి వేసుకున్న డ్రెస్ కూడా అచ్చు నీలాగే ఉంది, నువ్వు వేసుకున్న డ్రెస్ లాగే ఉంది, అందుకని అయినా నువ్వెందుకు వస్తావులే వాడి బండి మీద అంటూ, సరే జాగ్రత్త అమ్మా అంటూ అనగానే, సరే అమ్మా నేను ఉంటాను క్లాస్కి టైం ఉంది అనగానే సరే అని చెప్పి పెట్టేస్తుంది. అయితే అయినా నా కూతురు విశ్వ బండి మీద ఎందుకు వస్తుందిలే, వాళ్ళకి మనకి పడదని నా కూతురికి తెలియదా ఏంటి, వాళ్ళకి మాకు మధ్య ఎన్ని గొడవలు అవుతున్నాయో నా కూతురికి తెలుసు కదా, ఇక నా కూతురు గురించి నేను భయపడాల్సిన అవసరమే లేదు అని చెప్పేసి తనైతే వేదవదైతే చాలా ధైర్యంగా ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత, చూడు అమూల్య, మనం ఇలా భయపడుతూ ఉండడం కరెక్ట్ కాదేమో, మనం ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకుందామా అనగానే, ఇంట్లో చెప్తే ఖచ్చితంగా మన పెళ్ళికి ఒప్పుకోరు బావా, పైగా ఇప్పుడు మన మీద చాలా అనుమానంగా కూడా ఉంటుంది, ఇప్పుడు నువ్వు ఆ ఇంట్లో వాళ్ళని మా ఇంట్లో వాళ్ళని అవమానించడం కోసమే నువ్వు ఈ పెళ్లి చేసుకుంటున్నావని అందరూ నమ్ముతారు బావా, కాబట్టి మనము చెప్పకుండా పెళ్లి చేసుకుంటేనే బెటర్ ఏమో, ఆ తర్వాత మన రెండు కుటుంబాలు కలవడానికి మనం ఏదో ఒక విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పేసి అనేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాక, నీ నోటు నుంచి ఈ మాట రావాలనే కదా నేను అనుకుంటుంది, ఈ మాట కోసమే నేను ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నాను, ఇన్ని ప్రయత్నాలు చేశాను, అసలు నిన్ను ఈ ముగ్గులోకి దించడానికి, నిన్ను ట్రాప్ చేయడానికే నేను ఈ ప్రేమలోకి దించాను అన్న విషయం నువ్వు తెలుసుకునే రోజు చాలా దగ్గరలోనే ఉంది. నిన్ను అడ్డు పెట్టుకొని ఆ ఇంట్లో వాళ్ళందరినీ సాధించడానికి నాకు చాలా మంచి అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోను. నువ్వంటే ఆ ఇంట్లో వాళ్ళందరికీ ఎంత ప్రేమో నాకు తెలుసు. ముఖ్యంగా ధీరజ్ గాడికి నీ మీద చాలా అభిమానం ఉంది, నా మీద చాలా కోపం ఉంది. వాణ్ణి నా కాళ్ళు పట్టుకునేలా చేస్తాను. నా కాళ్ళు కడిగి నా నా చెల్లెల్ని జాగ్రత్త జాగ్రత్తగా చూసుకో బావా అని నువ్వే చెప్పేలాగా చేస్తాను రా ధీరజ్. నా చెల్లెల్ని నీ ఇంటికి తీసుకువెళ్ళి నా చెల్లెల్ని నా ఇంటిని దూరం చేసి మా అందరికీ దూరం చేసి మా అందరికీ చుక్కలు చూపిస్తున్నావు కదా. ఇప్పుడు అదే నా చెల్లెలే నా తండ్రి మీద కేసు పెట్టేలాగా చూసావు కదా. ఇప్పుడు నీ చెల్లెలతోటే నీ తండ్రికి అవమానం జరిపించేలా చేస్తాను, నీ చెల్లెలే నీ తండ్రి మీద కేసు పెట్టేలా చేస్తాను అని చెప్పేసి అమూల్యని అస్త్రంగా వాడుకొని రామరాజుకి అవమానించాలని చాలా గట్టిగా ఫిక్స్ అవుతాడు. ఇక వెంటనే మనం ఆలస్యం చేయడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది అమూల్య అనగానే, మరి ఏం చేద్దాం అనగానే మనం వెంటనే పెళ్లి చేసేసుకుందాం, గుడిలోకి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి గుడికి తీసుకెళ్ళి అమూల్య మెల్లో తాళి కట్టించేసి ఇక వెంటనే ఇంటికి తీసుకొని వస్తాడు. ది అమూల్య అమూల్యని తీసుకెళ్ళి తాళి కట్టించుకొని వస్తాడు విశ్వ. ఇక తర్వాత తాళి కట్టి పెళ్లి బట్టలతో ఇంటికి వచ్చిన అమూల్యని విశ్వాని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఆ తర్వాత ధీరజ్ అయితే కోపంతో రగిలిపోతాడు. విశ్వ మెడలో ఉన్న దండని తీసి విసిరేసి విశ్వాని కాలర్ పట్టుకొని మరీ కొట్టడానికి వస్తాడు. అందరూ కూడా అదే ఆవేశంతో రగిలిపోతూ ఉంటారు. ఇక తర్వాత అన్నయ్య తను నా భర్త, నా భర్త మీద చేయి చేసుకోవడానికి వీల్లేదు అంటూ ఇక అమూల్య అనేసరికి ఏంటి ప్రేమ, ఏంటి అమూల్య నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? మా అన్నయ్య ఎలాంటి వాడో నీకు తెలుసు కదా, ఆ ఇంట్లో వాళ్ళకి మనకు సం పట్ట ప్రేమ మాటలు లేవని తెలుసు కదా అనగానే, ఏంటి వదిన మీది ప్రేమిస్తేనే ప్రేమ, మేం ప్రేమిస్తే అది ప్రేమ కాదా? మీ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, అప్పుడు మేము ఇలాగే అన్నామా? మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి ఇంట్లోకి రానిచ్చాం కదా, ఇప్పుడు మా ప్రేమను మాత్రం మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయరు అంటూ ఇక ప్రేమని అనేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాక నోరు మూసుకుంటుంది. ఏయ్ మా పరిస్థితి వేరు, మీ పరిస్థితి వేరు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? వాడు ఈ ఇంట్లో వాళ్ళ మీద పగతోనే ఈ ఇంట్లో వాళ్ళ మీద పగతోటే వాడు నిన్ను పెళ్లి చేసుకున్నాడు. ఆ వాడి మాయ మాటలకి నువ్వెలా మోసపోయావు? అయినా నీకు వాడి గురించి తెలీదా? వాడు ఎన్నిసార్లు ఈ ఇంట్లో వాళ్ళని అవమానించాడో తెలీదు అనగానే, నువ్వు కూడా చాలాసార్లు ఆ ఇంట్లో వాళ్ళని అవమానించావు కదన్నయ్య, కానీ నువ్వు కూడా వదినని మనస్ఫూర్తిగా ప్రేమించావు కదా, వదినని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకువచ్చావు. ఆ మీ ప్రేమని నాన్నేం తప్పు పట్టలేదు కదా, అలాగే నువ్వేమి వదినని బాధ పెట్టట్లేదు కదా, వాళ్ళు కూడా మీ గురించి అలాగే అనుకుంటూ ఉంటారు కదా అని చెప్పేసి మాటకు మాట ఎదురు చెప్పేసరికి రఘురాజు రా రామరాజుకి చాలా కోపం వస్తుంది. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అమూల్య అంటూ అనగానే, ఇక నాన్న నన్ను క్షమించండి నాన్న, నేను బావని ప్రేమించాను, బావని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఈ విషయం మీకు చెప్తే మీరు ఒప్పుకోరని గుళ్ళో పెళ్లి చేసుకుని వచ్చాను అని చెప్పేసి అనగానే ఇక వేదవతి అమూల్య చంప చెల్లు అనిపిస్తుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి అసలు వేదవతికి అమూల్యకి అసలు నిజం తెలియాలని, విశ్వక్ మంచివాడు కాదని తెలియాలని, ఆ విశ్వక్కి బుద్ధి చెప్పి వాడితో బంధం సంబంధం తెంచుకొని అక్కడి నుంచి మళ్ళీ తన పుట్టింటికి వచ్చేయాలని, లేదా విశ్వక్లో మార్పు తేవాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.